రాజధాని లేక, పెట్టుబడులు రాక ఆంధ్రప్రదేశ్ పనీక అయిపోయింది అన్న సమయంలో చంద్రబాబు గారు మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను
బీజేపీ janasena తో కలిసి కూటమి ప్రభుత్వాన్ని అత్యంత సమర్థవంతంగా నడిపిస్తున్నారు. పదహారు నెలల పాలనలోనే లక్ష కోట్ల విలువైన సంక్షేమం ఇచ్చారు. దాదాపు పది లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చారు. ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన మాటను నిలబెట్టి చూపించారు.
మీకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది. ఇరవై లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు.
యువగళం ద్వారా యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఆయన ఏదో కంటి తుడుపు మాటలా చెప్పలేదు.
నిరుద్యోగ యువతి యువకులకి మీ లోకేష్ హామీ ఇస్తున్నాడు. telugudeshamparty అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ, ప్రైవేట్ స్వయం ఉపాధి ద్వారా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాము.
సీఎంగా అధికారం చేపట్టిన వెంటనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డిఎస్సి ఫైలుపై తొలి సంతకం చేసి ఎందరో నిరుద్యోగులు కలలు కన్న భవిష్యత్తును అందించారు. పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడితో వైజాగ్ కేంద్రంగా ఆసియాలోనే అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ను నెలకొల్పబోతున్నారు. Information technology, manufacturing and industrial parks, food processing, renewable energy వంటి అనేక రంగాల్లో దాదాపు పది లక్షల కోట్ల పెట్టుబడులను ఎస్ఐపిబి ఇప్పటికే ఆమోదించింది. వీటి ద్వారా యువతకు తొమ్మిది లక్షల ఉద్యోగాల కల్పన జరగనుంది.
I am with you, I am with youth. యువతే నా బలం. మీరందరూ కూడా కష్టపడండి. మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నాది, నాది, నాదని మరొకసారి హామీ ఇస్తున్నా.